హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సందీప్, మీరు చూస్తున్నారు సందీప్ త్రీ సిక్స్టీ టెక్. ఈరోజు వీడియోలో మీకు కస్టమ్ యూఆర్ఎల్, మీ యొక్క యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో ఆ యూట్యూబ్ ఛానల్కి మీరు కస్టమ్ యూఆర్ఎల్ అనేది ఏ విధంగా సెట్ చేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు కనుక ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా Sandeep three sixty tech YouTube channel subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం ద్వారా నేను ఫ్యూచర్లో పెట్టే వీడియోస్ మీరు నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవచ్చు. సో ఈరోజు టాపిక్ అండి కస్టమ్ యూఆర్ఎల్. సో దాని నుంచి ముందుగా మీరేం చేయాలంటే కనుక మీ యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో దాంట్లో మీరు లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మనకి ఇక్కడ యూట్యూబ్ స్టూడియో అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా. సో యూట్యూబ్ స్టూడియో ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా డాష్ బోర్డ్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ డాష్ బోర్డ్లో మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయండి, ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా. సో డాష్ బోర్డ్, వీడియోస్, ప్లేలిస్ట్ అనేసి ఉంది. ఇక్కడ మీరు స్క్రోల్ డౌన్ చేసినట్టయితే కనుక ఇక్కడ మీకు సెట్టింగ్స్ అనే ఆప్షన్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా సెట్టింగ్స్ అనే ఆప్షన్. ఈ సెట్టింగ్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుందండి, general, channel, upload defaults, permissions, community అనేసి. ఇక్కడ మీరు ఛానల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఛానల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చాలా ఉంటాయండి. సో మీరు ఏదైతే డిఫాల్ట్గా చేయాలనుకున్న డిఫాల్ట్ సెట్టింగ్స్ అన్ని కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు, కీవర్డ్స్ అనేవి కానీ అవన్నీ కూడా క్లియర్గా. అయితే ఈరోజు టాపిక్ మనకి కస్టమ్ యూఆర్ఎల్. ఇక్కడ మీరు చూసినట్టయితే ఛానల్ అనే ఆప్షన్లో మనకి లాస్ట్లో ఫ్యూచర్ ఎలిజిబిలిటీ అనే ఒక ఆప్షన్ కనిపించడం జరుగుతుంది. సో దీన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు డిఫాల్ట్ ఫీచర్స్ అనే ఆప్షన్ ఉంది. అదేవిధంగా features that required phone verification. So మనకి ఫోన్ వెరిఫికేషన్ రిక్వైర్డ్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరు ఎనబుల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఇవి డిజిబుల్లో ఉంటే కనుక దీని మీద క్లిక్ చేయడం ద్వారా మీరు ఏమేమి ఎనబుల్లో ఉన్నాయి, ఏమేమి ఎనబుల్లో లేవని మీరు చెక్ చేసుకోవచ్చు. అయితే ఇవి యాక్టివేట్ చేసుకోవడం కోసం సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా స్టేటస్ అండ్ ఫ్యూచర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో వన్స్ క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుందండి. ఇక్కడ ఒకవేళ మీ ఛానల్ అనేది ఇక్కడ వెరిఫైడ్ అని రాకపోతే కనుక మీ మొబైల్ నెంబర్ డీటెయిల్స్ అవన్నీ కూడా క్లియర్గా ఇవ్వడం ద్వారా మీకు ఈ ఛానల్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. తర్వాత మీరు ఇక్కడ చూసినట్టయితే కనుక కాపీరైట్ స్ట్రైక్స్ ఏమైనా ఉన్నాయా లేదని మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి త్రీ టైమ్స్ స్ట్రైక్స్ అనేవి ఉంటాయండి. త్రీ టైమ్స్ మనం క్రాస్ చేసినట్టయితే కనుక మన ఛానల్ టోటల్గా వాళ్ళు టర్మినేట్ చేస్తారు. సో ఎప్పటికప్పుడు మనం ఇవి చెక్ చేసుకోవడం అనేది మనకి ఇంపార్టెంట్. అదేవిధంగా మనకి యూట్యూబ్ గైడ్లైన్ స్ట్రైక్స్ కూడా ఏమైనా ఉన్నాయా లేవా అనేది కూడా మనం ఇక్కడ చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో వన్స్ మీరు స్క్రోల్ డౌన్ చేసినట్టయితే మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ కనిపించడం జరుగుతుందండి. సో అవే ఆప్షన్స్ అంటే కనుక మనం వీడియో అప్లోడ్ పెట్టడానికి మన ఛానల్ ఎలిజిబుల్గా కాదా అనేసి. సో ప్రతి ఒక్క ఛానల్ ఎవరైతే క్రియేట్ చేసుకున్నారో వాళ్ళకి డిఫాల్ట్గా ఇది ఎలిజిబుల్ ఉంటుందండి. ఇక్కడ మీరు చూడొచ్చు మానిటైజేషన్. సో మానిటైజేషన్ కూడా మనకి ఎనబుల్ అనే ఆప్షన్ ఉంది, ఇక్కడ ఎలిజిబుల్ అని ఉంది. సో దాని మీద క్లిక్ చేసినా సరే మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. మన యూట్యూబ్ ఛానల్లో మానిటైజేషన్ యాడ్ అవ్వాలంటే కనుక మనం ఎటువంటి రిక్వైర్మెంట్స్ అనేవి కంప్లీట్ చేయాలనేది ఒక యూట్యూబ్ వీడియో కూడా చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి థౌసండ్ సబ్స్క్రైబర్స్ అవ్వాలి. అదేవిధంగా మన వీడియో టోటల్గా వన్ ఇయర్లో ఫోర్ థౌసండ్ అవర్స్ అనేది ప్లే అయి ఉండాలన్నమాట. సో దాని తర్వాత మీరు ఇక్కడ చూసినట్టయితే కనుక లైవ్ స్ట్రీమింగ్. సో మనం లైవ్ స్ట్రీమింగ్ చేయడానికి మన ఛానల్ ఎలిజిబుల్ ఉందా లేదా అని కూడా మన ఇక్కడ ఉంది. సో నా ఛానల్ అనేది లైవ్ స్ట్రీమింగ్కి ఎలిజిబుల్ అయింది. ఆ తర్వాత embed live streaming. So live streaming videos మనం ఎంబెడ్ చేయడానికి కూడా ఆప్షన్ అనేది ప్రజెంట్ వీళ్ళు ప్రొవైడ్ చేయలేదు, నా దానికి ఇది ఎలిజిబుల్లోనే ఉంది. నెక్స్ట్ మీరు చూసినట్టయితే కనుక లాంగర్ వీడియోస్ అంటే పదిహేను నిమిషాల కంటే ఎక్కువ వీడియోస్ పెట్టాలంటే స్టార్టింగ్లో మీకు ఎంబటే యాక్సెస్ ఇవ్వరు. సో దానికి కూడా మనకి ఇక్కడ నాకు ఎనబుల్ ఉంది. ఇలా మీరు ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోవాల్సి ఉంది. అయితే మనం ఈరోజు చేయాల్సింది ఏంటంటే కస్టమ్ యూఆర్ఎల్. సో ఇంతకుముందు నాకు హండ్రెడ్ కంటే సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు కాబట్టి నాకు కస్టమ్ యూఆర్ఎల్ ఆప్షన్ అది రావలేదు. సో ఇక్కడ మీరు చూసినట్టే కనుక ఎలిజిబుల్ అనే ఆప్షన్ రావడం జరిగింది. సో దాన్ని నేను ఎనబుల్ చేయాలి అనుకుంటున్నాను. ఎనబుల్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ మీరు చూడొచ్చు, setup your exactly how you want. So మనకి ఏ విధంగా కావాలంటే మన ఛానల్ యూఆర్ఎల్ని అలా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది మన యూజర్ ఐడి, అదేవిధంగా ఛానల్ ఐడి. ఇక్కడ మనకి అవన్నీ డీటెయిల్స్ ప్రొవైడ్ చేశారు. తర్వాత default channel, make this channel the default when I sign in to my Sandeep Chintalapudi. So నాకు టూ ఛానల్స్ అనేవి ఉన్నాయండి. ఇక్కడ మీరు చూడవచ్చు డిఫాల్ట్ ఛానల్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా. ఒకవేళ ప్రతిసారి లాగిన్ అయినప్పుడల్లా డిఫాల్ట్గా ఇదే ఛానల్ రావాలి అనుకుంటే నేను చెక్ చేసుకోవాలి. బట్ నేను ర్యాండమ్గా అది ఇది చేంజ్ చేస్తుంటాను కాబట్టి నేను దాన్ని చెక్ చేయట్లేదు. తర్వాత ఇక్కడ కస్టమ్ యూఆర్ఎల్ అనేది మనకి ఎలిజిబుల్ ఉందా లేదని ఇక్కడ ఆప్షన్ చూపిస్తున్నారు. సో దానికి నేను ఏం చేస్తున్నానంటే your eligible for custom U R L option ఉంది కదా, క్లైమ్ it here అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత మనకి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీరు చూసినట్టయితే కనుక వీళ్ళు డిఫాల్ట్గా రెండు నేమ్స్ అనేవి మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఫస్ట్ వన్ వచ్చేసి Sandeep three sixty tech. So already నేనైతే మీకు ఛానల్ అయితే చూపిస్తున్నానో సో అలాగా డిఫాల్ట్గా ఉందన్నమాట. ఇక్కడ మీకు కనిపించడం జరుగుతుంది కదా, YouTube dot com C channel Sandeep three sixty tech. So ఈ విధంగా నేను కస్టమ్ యూఆర్ఎల్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. సో ప్రజెంట్ నా యూఆర్ఎల్ ఎలా ఉంటుందంటే కనుక మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా ఉందన్నమాట. So Sandeep three sixty tech channel అనేది సో యూఆర్ఎల్ అనేది నాకు ఈ విధంగా ఉండడం జరిగింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, సో యూట్యూబ్ ఛానల్ సంథింగ్ ఏదో ర్యాండమ్ కోడ్ తోటి ఈ విధంగా ఉంది. సో ఇప్పుడు నేను యాక్టివేట్ చేసుకోవడం ద్వారా డైరెక్ట్గా నా ఛానల్ యూఆర్ఎల్ అనేది ఈ విధంగా కనిపించడం జరుగుతుంది. అదే కాకుండా దీని తర్వాత ఇంకేమైనా ఎక్స్టర్నల్గా నేను యాడ్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ కింద ఆప్షన్ మనకు కనిపిస్తుంది కదా, Sandeep three sixty tech and suffix of your choosing. So మనం ఏదైనా యాడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ నేను యాడ్ చేసుకోవచ్చు. సో డిజిటల్ మార్కెటింగ్. సో ఈ విధంగా నేను కీవర్డ్ బేస్ చేసి కూడా నేను యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా నేను ఛానల్ క్రియేట్ చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే కస్టమ్ యూఆర్ఎల్ అనేది నాది ఎస్ఈఓ ర్యాంక్ అవడానికి, ఎవరన్నా digital marketing telugu అని ఎంటర్ చేయగానే నా ఛానల్ తొందరగా హైలైట్ అవ్వడానికి ఇది బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో మీరు ఎప్పుడైతే ఒక ఛానల్ నేమ్ పెట్టుకున్నారో దాంతోపాటు కస్టమ్ యూఆర్ఎల్ క్రియేట్ చేసుకున్నప్పుడు కూడా మీరు ఇటువంటి ఎస్ఈఓ స్టెప్స్ అనేవి ఫాలో అయినట్టయితే కనుక మీకు తొందరగా ర్యాంక్ అయ్యి మీకు ఎక్కువ మంది వ్యూస్ రావడానికి, ఎవరైనా సెర్చ్ చేసినప్పుడు మీ ఛానల్ అనేది ఫస్ట్లో రావడానికి ఈ ఎస్ఈఓ టిప్స్ అనేవి మీకు హెల్ప్ఫుల్గా ఉంటాయి. సో అందుకనేసి నేను ఈ వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో నార్మల్గా సందీప్ త్రీ సిక్స్టీ టెక్ అని కొడితే అన్ని వీడియోస్ వస్తాయి. కానీ ఎవరన్నా నా ఛానల్ నేమ్ తెలియని వాళ్ళు, ఎవరన్నా డిజిటల్ మార్కెటింగ్ తెలుగులో నేర్చుకునే అనుకునే వాళ్ళు, సో digital marketing telugu అని కొడితే ఏమవుతుందంటే వేరే వీడియోస్ రావడం జరుగుతుంది. సో నా వీడియోస్ రాకపోవచ్చు, ఎందుకంటే నేను ఎటువంటి కీవర్డ్స్ అనేవి డిజిటల్ మార్కెటింగ్ సంబంధించి ఎక్కువ ఉపయోగించవచ్చు. అదే నేను ఛానల్ యూఆర్ఎల్లోనే digital marketing telugu అనే ఆప్షన్ పెట్టడం ద్వారా ఆటోమేటిక్గా యూట్యూబ్లో ఇండెక్స్ అవుతుంది. కాబట్టి ఎవరైనా సరే digital marketing telugu ఎంటర్ చేయగానే ఒకవేళ నా ఛానల్ నేమ్ తెలిసినా తెలియకపోయినా సరే వాళ్ళకి నా వీడియోస్ అనేవి కనిపించడం జరుగుతుంది. సో అందుకనేసి నేను ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాను. ఒకవేళ మీకు ఈ ఆప్షన్ అనేది వద్దు అనుకుంటే మీరు ఇక్కడ ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆప్షన్ని సందీప్ త్రీ సిక్స్టీ టెక్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మన ఛానల్ డిఫాల్ట్గా ఈ విధంగా ఉంటుంది. బట్ నాకు ఎస్ఈఓ పరంగా హెల్ప్ అవ్వాలి, అదేవిధంగా ఎవరన్నా సెర్చ్ చేసినా సరే ఈజీగా ఉండాలి అని అనుకుంటున్నాను కాబట్టి సో ఇక్కడ నేను డిజిటల్ marketing Telugu. So ఈ విధంగా ఎంటర్ చేయడం ద్వారా ఏంటంటే నాకు ఎస్ఈఓ పరంగా బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది కాబట్టి నేను దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇక్కడ చేంజ్ యూఆర్ఎల్ ఆప్షన్ కనిపిస్తుంది కదండి. సో చేంజ్ యూఆర్ఎల్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా చూడొచ్చు, YouTube dot com C Sandeep three sixty tech digital marketing Telugu. So ఈ విధంగా నాకు కస్టమ్ యూఆర్ఎల్ అనేది క్రియేట్ అవ్వడం జరుగుతుంది. So confirm choice, so confirm choice మీద క్లిక్ చేయగానే నాకు ఈ విధంగా ఛానల్ అనేది క్రియేట్ అయింది. సో ఇప్పుడు నా ఛానల్ ఐడి అనేది ఏ విధంగా ఉంటుందని మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇప్పుడు నేను ఎంటర్ చేస్తున్నాను సందీప్ త్రీ సిక్స్టీ టెక్. సో ఇప్పుడు మనం టోటల్గా సెట్టింగ్స్ అన్ని చేసాం కదండి. చేసిన తర్వాత మీరు ఇక్కడ చూసినట్టయితే కనుక నా ఛానల్ యూఆర్ఎల్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. So Sandeep three sixty tech digital marketing Telugu. So చూసారు కదా, ఈ విధంగా మనం ఏదైతే కీవర్డ్స్ ఫోకస్ చేసి మన ఛానల్ రన్ చేస్తున్నామో అటువంటి కీవర్డ్స్ని మన ఛానల్ యూఆర్ఎల్ యాడ్ చేసుకోవడం ద్వారా మనకి తొందరగా ర్యాంక్ అయ్యి వీడియోస్ వ్యూస్ రావడానికి, అదేవిధంగా ఎవరైనా స్పెసిఫిక్గా మన ఛానల్ తెలియకపోయినా సరే ఆ టాపిక్ రిలేటెడ్గా సెట్ చేసినప్పుడు మన ఛానల్ అనేది ర్యాంక్ అవ్వడానికి, వాళ్ళ టాప్ టెన్ లిస్ట్లో రావడానికి ఇది బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో మీరు కూడా ఇలాగే మీ ఛానల్ని కస్టమ్ యూఆర్ఎల్ చేసుకొని మీకు వచ్చే వ్యూస్ని అదేవిధంగా మీకు వచ్చే సబ్స్క్రైబర్స్ని పెంచుకోవడానికి హెల్ప్ఫుల్గా ఉంటుందనేసి ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే డిజిటల్ మార్కెటింగ్ గురించి ఇంకా మీరు ఏమైనా విషయాలు తెలుసుకోవాలనుకుంటే మీకు ఏవైతే డౌట్స్ ఉన్నాయో అవన్నీ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఎవరైనా సరే డిజిటల్ మార్కెటింగ్ గురించి అలాగే website designing, hosting, so domain గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా వాళ్ళకు కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. Thank you for watching.
It's caught in the crossfire. It's caught in the cross.